ప్రభు శరీరం తేబడుతుంది.
బడెను ప్రభు కల్వరిలో, ప్రేమ సాక్ష్యమను తిరుగొటిలో, పిండి వలెను పిసుకబడెను కాల్చబడే ప్రభు కల్వరిలో, పిండి వలెను పిసుకబడెను కాల్చబడే ప్రభు కల్వరిలో.
అగ్ని బాప్తీసం పొందిన వారికి ప్రభు శరీరం వస్తుంది. కొంచెం కొంచెంగా ఇరిచి తీసుకుందాం. ప్రభు శరీరాన్ని జ్ఞాపకం చేసుకునగా మీ కుడి హస్తాలు పైకి చూపినట్లు మీ మధ్యలోనికి ప్రభు శరీరం తేబడుతుంది పిల్లరా.
ఆశతో యేసుని స్తుతించు, దోషములని భరించెనా. ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననమొందినది మొదలుకొని. ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననమొందినది మొదలుకొని. కరిగి కారిన కంటి నీళ్ళు రోదనములు తలపోయుచును. కరిగి కారిన కంటి నీళ్ళు రోదనములు తలపోయుచును. ఆశతో యేసుని స్తుతించు, దోషములన్నీ భరించెనా.
ఎవరికైనా ప్రభు శరీరం అందనట్లయితే మీ కుడి హస్తాలు పైకి చూపిస్తే ప్రభు శరీరం మీ మధ్యలోకి తేబడుతుంది. అందిన ప్రతి ఒక్కరు కూడా అలానే ప్రార్థన ఉండండి. అదేవిధంగా ఆయన భోజనమైన పిమ్మట మరొక పాత్రను ఎత్తుకొని, నా రక్తం వలన కొత్త నిబంధన, దీనిలో త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోనని ప్రభు సెలవిచ్చెను. ఆ ప్రకారమే ప్రభు రక్తం మన మధ్యలోనికి వస్తుండగా సిద్ధపడి ఉండండి. ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన చేస్తా ఉన్నాం. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవ, యేసు క్రీస్తు ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, మీ పరిశుద్ధ రక్తాన్ని మా కోసం మీరు సిలువలో ప్రభువనైనా ఒక రక్త బొట్టు కూడా లేకుండా తండ్రి మా కోసం చిందించినందుకు నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. తండ్రి, పాపులు, నీచులు, దుర్మార్గులైన మా బ్రతుకులు మార్చుట కోసం అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించి తండ్రి ఎంతో మందిని స్థిరపరిచిన దేవుడు తండ్రి నాయన, మీ రక్తం ద్వారా పరిశుద్ధపరిచిన దేవుడు తండ్రి నాయన, ఈరోజు మీ రక్తాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మల్ని ఇంతగా ప్రేమించిన దేవానికి వందనాలు తండ్రి. ఎవరు కూడా అయోగ్యంగా చేతులు వేయకుండా యోగ్యంగా పరిశుద్ధంగా మీ యొక్క రక్తాన్ని తీసుకుని కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మరణం వరకు నమ్మకంగా నీ సాక్షులుగా తండ్రి శ్రేష్టమైన నీ వాక్యాన్ని తమ నోట్లో ఉంచుకొని అనేకులకు ప్రకటించే, సువార్త ప్రకటించే బిడ్డలుగా మీరు స్థిరపరచండి నాయనా.
నీ యొక్క పునరుత్థానం గురించి ప్రకటించే కృపను దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. చేప ఏ విధంగా శ్రేష్టమైనది ప్రభు నీ కోసం దాచి ఉంచిందో తండ్రి నాయన, శ్రేష్టమైన నీ వాక్యాన్ని మేము ప్రభు మా హృదయంలో దాచుకొని ప్రతి ఒక్కరికి పంచే కృప దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. మీ రక్తాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు యొక్క రక్తం మన మధ్యలోనికి వస్తుండగా కొంచెం కొంచెంగా పుచ్చి తీసుకోండి. ఇది జ్ఞాపక సూచన. ఆ, ఎండాకాలము చల్లగా ఉందని ఒక అక్క అయితే మొత్తం తాగేసిన ఒకసారి, అలా కాకుండా కొంచెం కొంచెంగా.
నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ నా బలము. నీ రక్తధారలే ఇలా పాపి కషాయమిచ్చును. నీ రక్తధారలే ఇలా పాపి కషాయమిచ్చును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరుచును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరుచును. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ రక్తమే నా బలము. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగా నుండును. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగా నుండును. రక్షింపబడుతున్న పాపికి
దేవుని శక్తి అయి ఉన్నది.
రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయి ఉన్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ రక్తమే నా బలము. స్తుతి మహిమ ఘనతయు యుగ యుగములకును. స్తుతి మహిమ ఘనతయు యుగ యుగములకును. స్తుతి పాత్ర నీకే చెల్లును.
స్తోత్ర కూడా నీకే తగును. స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్ర కూడా నీకే తగును. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించును, నీ రక్తమే నా బలము, నీ రక్తమే నా బలము.
ప్రభు యొక్క శరీరం, ప్రభు యొక్క శరీరం, ప్రభు యొక్క రక్తం మిగిల్చబడింది. మిగిల్చబడినటువంటి ప్రభు శరీరాన్ని బట్టి, మిగిల్చబడినటువంటి ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన చేస్తాం. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవా, యేసు క్రీస్తు ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అనేకులు రక్షణ పొందినట్టుగా ఇంకా మీ శరీరాన్ని మీ రక్తాన్ని మిగిల్చినందుకు వందనాలయ్యా తండ్రి. అనేకులను కూడా రక్షించండి. నమ్మి బాప్తిసం పొంది నీ సన్నిధిలో ప్రభువా నాయన సంఘంలో చేర్చబడి తండ్రి పరలోకపు గవినైనా నీ మందిరంలో చేర్చబడే కృప దయచేయమని, నీ రక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో సభ్యులుగా మార్చబడే కృప దయచేయండి. నీకు వందనాలు స్తోత్రాలయ్యా. దయగలిగిన దేవా, ఈ గ్రామ ప్రజలను రక్షించండి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జనాభాలో నుండి, ప్రతి బిడ్డలో నుండి మీరు ఏర్పరచుకున్న వారిని ప్రభు రక్షణలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ చేర్చబడిన మీ బిడ్డలందరినీ దర్శించండి తండ్రి. నాయన, మీ బిడ్డలు ఏ అవసరత కలిగి వచ్చినారో ప్రతి ఒక్క అవసరతలు మీరు తీర్చండి తండ్రి. మీ బిడ్డను బలపరచండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని చేతుల నొప్పుల చేత, నడుము నొప్పుల చేత, కాళ్ళ నొప్పుల చేత, తల నొప్పుల చేత తండ్రి నాయన ఆయా సమస్యల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, స్వస్థపరచండి యేసయ్య, బలపరచండి యేసయ్య. తండ్రి నాయన, కుటుంబాలలో ప్రభువా నాయన వివాహాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల కుటుంబాలలో ప్రభు వివాహాలు జరగడానికి సహాయం దయచేయండి, మార్గ ద్వారాలు తెరవండి. ప్రత్యేకంగా ప్రభు కోటపాడు ప్రాంతంలో మీరు మీ బిడ్డలను నడిపించినందుకు వందనాలు. యాలూరు యాలూరు ప్రాంతంలో నుండి మీ బిడ్డలను కూడా ఆ ప్రాంతంలో నడిపించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఎండలను సైతం లెక్క చేయక నీ సన్నిధిలో గడపాలని ప్రభు ప్రభు చేర్చబడిన మీ బిడ్డలందరినీ దర్శించండి, నీ ఆత్మ చేత నింపండి. ఈరోజు ప్రత్యేకంగా భోజనాల పరిచర్యలో మీ బిడ్డలు సహకరిస్తూ వచ్చినటువంటి ప్రతి బిడ్డలను దీవించండి. ఆ బియ్యం తెచ్చినటువంటి వారిని మీరు దీవించండి, పరిచర్య జరిగించిన వారిని మీరు దీవించండి, ప్రార్థనకు వచ్చిన మీ బిడ్డలందరినీ దీవించండి ప్రభా నాయనా. సిద్ధపరచండి, స్థిరపరచండి, ఆ భోజనాలను పరిశుద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు. ఎవరు తిన్నను ప్రతి ఒక్కరు ఆరోగ్యకరంగా మార్చబడే కృప దయచేయండి. శరీరంలో ఉన్నటువంటి ప్రతి శోధనను తొలగిపోయేటట్టుగా మార్చండి. ఆశీర్వాదకరమైన భోజనంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బలమైన అభిషేకంతో నింపమని ప్రార్థన చేస్తున్నామయ్యా. నైనా ఇక్కడ చేర్చబడినటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. కుటుంబాల శాంతి సమాధానం నెమ్మది చేత నింపండి. పాడి పంటలను దీవించండి. వారికి ఇచ్చినటువంటి ప్రభు వస్తు వాహనాలను దీవించండి. కుమార్తెలు కుమారులు మీరు దీవించండి, ఆశీర్వాదించండి అయ్యా. ఈ పరిచర్య కూడా దీవించండి, ఆశీర్వాదించండి. ఈ పరిచర్యకు కావాల్సినటువంటి ప్రభు వాయిద్యాలను కూడా మీరు ప్రభా సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఈ పరిచర్యకు కావాల్సినటువంటి